హాయ్ అండి, మీ DSN రాజు. నా YouTube channel DSN farmers ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అంటే వీడియోస్ నెల నుంచి లేట్ అవుతుంది కదండి, నా ఫోన్ అది వీడియో తీసుకున్న ఫోన్ పలిగిపోయింది, అందుకని మళ్ళీ నిన్నే కొత్త ఫోన్ తీసుకొని మళ్ళీ వీడియో స్టార్ట్ చేశాను, ఏమనుకోకండి. ఇప్పుడు మీరు ఈ బీర చూస్తున్నారు కదా, ఈ బీర వచ్చి నేను ఏప్రిల్ పదిహేడు తారీఖు పెట్టడం జరిగిందండి. అదే అడుగుకాకర వచ్చి మే ఫస్ట్న పెట్టడం జరిగింది. ఈ బీర వచ్చి ఈస్ట్ వెస్ట్ నావీ అండి సీడ్ పేరు వచ్చి. కేజీ వచ్చి మనకి పదహారు వేలు అంత పడింది నాకు. మనకి ఉన్న ఇప్పుడు ప్రస్తుతానికైతే కేజీ నుంచి యాభై రూపాయలు నడుస్తుంది, మొన్నటిదాకా అరవై రూపాయలు ఉందండి బీర. దీనికి మనం పెట్టిన సాయిల్లో నేనైతే ఇచ్చుకోవడం అయితే మొక్క పెట్టే నుంచి ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే ఆయిల్స్ అనేవి వాడాను. ఇది పల్లి నూనె కానీ ఆందం నూనె కానీ ఇవి ఎక్కువ వాడాను. దాని తర్వాత శక్తి, అది హ్యూమిక్ ఫాల్విక్ సీడ్ ఉంటుంది కదా ఆమెను, అది ఒక లిక్విడ్ ఒక మూడు లీటర్లు ఎకరానికి వాడాను. ఈ పల్లి నూనె కూడా మూడు లీటర్లు ఎకరానికి వాడాను. అలాగే మన అవార్డ్ అని లేకపోతే నూ ఫార్ములా సెవెన్ అని ఇవే వాడడం జరిగింది బీరకి ప్రస్తుతానికి. ఈ అడుగు ఎకరా ఇంతవరకు ఒక స్ప్రే కానీ ఒక మందు కానీ ఏమి వాడలేదు దీనికి. ఇది అంతర్ పంటగా పెట్టుకున్నాను. ఈ బీర అయితే అంటే వైరస్ ఎక్కువ వస్తుంటుంది బీరకి, మనం పెట్టిన గ్యారంటీ ఉండదు, అందుకని ఈ విధంగా పెట్టుకోవడం జరిగిందండి. ఈ ప్రస్తుతానికైతే బీర కూడా మీరు చూసుకున్నట్టయితే లైట్గా వైరస్ ఉంది, అక్కడక్కడ చిగురు వైరస్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే పర్లేదు, అడుగు ఎకర పందిరెక్కేస్తుంది. ఇది ఎక్కే వరకు లోపు ఇది ఒక తొందర తీసుకుంటే అది అనేది మన ఇంకొక ఫిఫ్టీన్ డేస్లో ఈ అడుగు ఎకర అనేది స్టార్ట్ అవుతుంది. మీరు కూడా తప్పకుండా దోమకి మంచిగా కంట్రోల్ చేసుకోండి. బీర దోమ పచ్చదోమ రాకుండా చూసుకోండి. ఈ దోమకి సఫినా కానీ గగన్ కానీ వాడండి, చాలా ఎక్సలెంట్గా పనిచేస్తాయి. ఈ పురుగు అంటే ఖచ్చితంగా డెలిగేట్ ఒక వారానికి వారానికి ఒకసారి స్ప్రే చేసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే డిస్ప్లే కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే ఖచ్చితంగా మీకు రిప్లై అనేది ఇస్తాను. అలాగే వీడియోస్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.